బ్రహ్మదేవి గిరిజన కాలనీ ఏర్పడిందే అప్పటి సర్పంచ్ కొత్తపల్లి శ్రీనివాసులు ఆధ్వర్యంలో అని, నాటి నుండి కాలనీ అభివృద్ధి చేసింది టీడీపీ ప్రభుత్వమని టీడీపీ IT wing నాయకులు తిరుమలశెట్టి సతీష్ నాయుడు అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామంలో స్థానిక టీడీపీ నాయకులు మాజీ M P P Nannam Deenaiah, T D P minority cell అధ్యక్షుడు షేక్ అల్లిముత్తు, నాటారి నాగేంద్రబాబు తదితరులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. వైసీపీ అధికారంలోకి రాకముందు బ్రహ్మదేవి గిరిజన కాలనీ లేనట్టు అభూత కల్పనలు చేయడం సరికాదన్నారు. కాలనీ ఏర్పాటు కోసం నాటి భూసేకరణ దగ్గర నుంచి నివాస గృహాలు, హైస్కూల్, ప్రైమరీ స్కూల్ ఇలా అన్ని టీడీపీ ప్రభుత్వం చేసిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రవీంద్ర, శివశంకర్, చలపతి, సురేష్, శివ, మురళి, పాపయ్య తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మదేవి పంచాయతీలో ఏర్పాటు చేసిన బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం అత్యంత విజయవంతమై ప్రజల ఆదరణ పొంది బ్రహ్మదేవంలో టీడీపీ పునర్నిర్మాణంలో మళ్ళీ ఇంతకుముందు ఎలా అయితే పూర్వ వైభవం సంతరించుకుందో ఆ పూర్వ వైభవం ఇప్పుడు రాబోతుందని తెలిసి నిన్న ఈ కార్యక్రమం విజయవంతమైన కార్యక్రమం టీడీపీ విజయ టీడీపీ తరఫున విజయవంతమైన కార్యక్రమాన్ని జీర్ణించుకోలేక కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి అబాస్పాలు చేయాలని చూస్తున్నారు. ఇది సమంజసం కాదు. బ్రహ్మదేవ్ గిరిజన కాలనీకి సంబంధించి ఎవరైతే స్వచ్ఛందంగా వాళ్ళ మనస్ఫూర్తిగా వాళ్ళు వాలంటీర్షిప్తో వచ్చి పార్టీ కండువా కప్పుకొని వాళ్ళు పార్టీకి సేవ చేయాలని నిర్ణయించుకున్న తర్వాత నిన్నటి రోజు బలవంతం చేసి వాలంటీర్లను ఇంటికి పంపించి మీకు ఆ పథకాలు కట్ చేస్తాం, ఈ పథకాలు కట్ చేస్తాం, మీరు వాళ్ళు ఇబ్బంది పడతారు, వీళ్ళు ఇబ్బంది పడతారని మభ్యపెట్టి మాయ మాటలు చెప్పి బలవంతంగా ముగ్గురు చేత కండువా కప్పించారు. ఎన్ని రోజులు చేస్తారు ఇలాంటి రాజకీయాల్ని? ఏది చేసినా ప్రజల నుంచి రావాలి కానీ బలవంతం చేస్తే ఓట్లు పడతాయంటే మాత్రం అది భ్రమ. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎవరు పార్టీలో చేరినా ఏ ఊర్లో ఎంతమంది చేరుతున్నారో వాళ్ళ ఇంటి పేర్లతో సహా రాసుకొని ఇది మా కార్యక్రమం, మేము ఎవరిని బలవంతం చేయలేదు, మేము చేసిన అభివృద్ధి చూసి మాత్రమే నన్ను గెలిపించండి అన్నాడు తప్ప ఒక ఊర్లో కండువాలు మార్చిన వాళ్ళు ఇంకో ఊర్లో మీరు మీటింగ్ పెట్టిన తర్వాత వీళ్ళని అక్కడికి షిఫ్ట్ చేసి అక్కడ మళ్ళొకసారి వాళ్ళకి కండువాలు వేసి ఇలా మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేసినంత ఇది ఎక్కడా లేదు. ఇది మీరే ఆలోచించుకోవాల్సిన విషయం. ఇకపోతే బ్రహ్మదేవి గ్రామంలో అభివృద్ధి గురించి మీరు మాట్లాడారు. బ్రహ్మదేవ్ అసలు గిరిజన కాలనీ మీ నిన్న ఎవరైతే మాట్లాడారో వాళ్ళకి తెలుసో తెలియలేదో కానీ వాళ్ళ వెనక పెద్దలుగా తెలుసు బ్రహ్మదేవ్ గిరిజన కాలనీ ఎలా ఏర్పడిందో, బ్రహ్మదేవ్ చరిత్ర ఏందో వాళ్ళకి తెలుసు. తెలిసి కూడా లేనిపోని మాటలన్నీ మాట్లాడేసి ఏదో మీడియా ముందు బ్రహ్మదేవ్ ఆది, బ్రహ్మదేవ్ మేము లేకపోతే బ్రహ్మదేవే లేదు, గిరిజన కాలనీయే లేదు, అసలు గిరిజనులే లేరన్నట్టుగా మాట్లాడడం హాస్యాస్పదం.
ఎలా జరిగిందండి బ్రహ్మదేవి గిరిజన కాలనీ? సివి శేషారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడే, కొత్తపల్లి శ్రీనివాసులు గారు గ్రామ సర్పంచ్గా ఉన్నప్పుడు ఏర్పాటు చేసింది. దానికి రహదారి లేదు, బురదల్లో పోతుందన్నారు. బ్రహ్మదేవి గ్రామంలో గిరిజన కాలనీ ఏర్పాటు జరిగిన తర్వాత ఆ రోడ్డు వేయడానికి ఎన్ని కష్టాలు పడ్డారో తెలుసా? ఆ భూమి ఎట్ట సంపాదించారో తెలుసా అండి? మన్నేపల్లి తిరుపతయ్య గారిని ఒప్పించి చిన్నకారు రైతు కాంపన్సేషన్ కూడా ఇవ్వడానికి లేదు ప్రభుత్వం, అతను ఇష్టానుసారంగా ఇస్తే తప్ప. అలాంటి సందర్భంలో సందర్భంలో కూడా కొత్తపల్లి శ్రీనివాసులు గారు, అప్పుడున్నటువంటి కాంగ్రెస్ నాయకులు మరియు గ్రామ పెద్దలు, టీడీపీ నాయకులు అందరూ కలిసి గిరిజనులు ఇబ్బంది పడతారని తెలిసి వాళ్ళ కోసం నిరంతరం కృషి చేసి ఆ రోడ్డుని, ఆ మట్టి రోడ్డుని ఆ రోజుల్లోనే ఏర్పాటు చేశారు. ఇప్పుడేదో గోవర్ధన్ రెడ్డి పదేళ్ల నుంచి శాసనసభ్యులండి. ఈ పదేళ్లకు ముందు గిరిజన కాలనీ లేదా? ఈ పదేళ్లకు ముందు గిరిజన కాలనీ ఇల్లు లేవా? పదేళ్లకు ముందు కరెంటు లేదా? నీళ్లు లేవా? ప్రజలకు కావాల్సింది ఏంటండి? నిత్యావసరం ఏమేమి ఉండాలా? బేసిక్ నీడ్స్ ఏంటి? ఈ డెమోక్రసీలో, ఈ ప్రజా పరిపాలనలో ప్రజలకి అందుబాటులో ఉండవలసింది ప్రైమరీగా గిరిజనులకి విద్య, తాగునీరు, వాళ్ళకి మంచి సౌకర్యంతో కూర్చున్న అమ్యూనిటీస్. ఈ మూడు ఏర్పాటు చేసింది తెలుగుదేశం పార్టీ. బ్రహ్మదేవ గ్రామంలో బ్రహ్మదేవుల స్థలం లేదా అంటే హై స్కూల్ కట్టడానికి? ఎందుకు హై స్కూల్ని సంఘంలో కట్టారో తెలుసా? బ్రహ్మదేవ గిరిజన కాలనీలో కట్టారో తెలుసా? అక్కడ ఈ బ్రహ్మదేవ్ ఎలా అయితే డెవలప్ అవుతుందో ఆ విధంగా అక్కడ డెవలప్ అవుతుందనే ఉద్దేశంతోనే బ్రహ్మదేవ్లో అప్పుడు కలిగి రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ దామోదర కృష్ణారెడ్డి, రాధాకృష్ణారెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు పెద్దల సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో హై స్కూల్ని ఏర్పాటు చేస్తే హై స్కూలు వాళ్ళు కట్టారని చెప్పి తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత కూల్ దోశ లేదండి. ఇంకొక రెండు తరగతులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి చొరవతో అప్పుడు కొత్తపల్లి రమేష్ గారు సర్పంచ్ రెండు తరగతులు ఎక్స్ట్రా పెట్టి అభివృద్ధిని సహకరించారు, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లారు తప్ప మీరు కట్టారు మేము పడగొట్టేస్తాం, కట్టినవి కూడా నీట్గా కట్టాలని. బ్రహ్మదేవులు ఏం జరుగుతుంది? సర్ప బ్రహ్మదేవిలో నార్మల్ ఇల్లు, నార్మల్ పక్కా ఇల్లు కూడా కరెక్ట్గా లేనప్పుడు మా ఊర్లో ఏర్పడింది ఏంటి తెలుసా? బ్రహ్మదేవ్ మగుటంలా ఉండింది పంచాయత్ ఆఫీస్. ఇంకొక యాభై ఏళ్ళు కూడా చెక్కు చెదరని లాంటి ఆఫీస్ అది, అంత బలంగా కట్టారు దాన్ని. ఏం చేశారండి వీళ్ళు వచ్చి? ఏం అవసరం అయితే దాన్ని కూలగొట్టారు చెప్పాలా? కూలగొట్టిన అవసరం ఏంటి? ఎవరు కూలగట్టమన్నారు? దానికి వచ్చిన ప్రతిఫలం ఏంటి? మీరు బిల్లు చేసుకోవడానికి దాన్ని కూలగొడతారా? కూలగొట్టిన దాంట్లో ఏం పెడుతున్నారు ఇప్పుడు అక్కడ? బ్రహ్మదేవ్ నడిబొడ్డున బ్రహ్మదేవ్ నడిబొడ్డున ఏం ఏం చేస్తున్నారు? దాన్ని ఖాళీగా పెట్టేశారు. ఇప్పుడు మీరు సచివాలయం కట్టారు, రేపు వచ్చి మేము కూలగొట్టేయమంటారా? మా చంద్రమోహన్ రెడ్డి గారు కానీ టీడీపీ కానీ అలాంటి పనులను ఎంకరేజ్ చేయదు. ఏదైనా నిత్య నిజాయితీగా చేయమంటారు. మీరు అభివృద్ధి చేసింది ఏంటన్నా? మేము మేము మేమే వేసాం రోడ్లు, మేమే కట్టాం డ్రైనేజీలు, అంత భీకర పలుకులు పలుకుతున్నారే, ఏం ఏం చేశారండి? టీడీపీ హయాంలో ఇదిగో ఇదే అల్ముత్తి గారు బ్రహ్మదేవి సంఘంలో లెట్రిన్స్ కట్టారు గిరిజనుల కోసం, మీరు కూడా కట్టినారు. ఒక్కసారి కంపేర్ చేసి చూడండి, ఎన్ని సిమెంట్ రోడ్లు వేశారు మీరు? ఒల్లూరు చెరువులో, పిడతాపుల్లూరు చెరువులో నాసిరకం ఇసుకను తీసుకొచ్చి బ్రహ్మదేవిలో రోడ్లు వేస్తారా? ఇంజనీర్లు పెట్టుకుని వేయాల్సిన రోడ్లు మీరే ఇంజనీర్లు అయిపోయి రోడ్లు వేస్తారా? ఈ విధంగా నాసిరకం పనులు చేస్తారా? ఇది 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 ఏమన్నా సమంజసమా? ఇది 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 ఒకసారి చూడండి అండి.
చేయమన్నా.
ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నా అంటే దీనికి ఒక స్పెషాలిటీ ఉంది. ఏమిటంటే ఇక్కడ బ్రహ్మదేవి గ్రామంలో ప్రతి ఒక్కరూ అభివృద్ధి చేస్తూ ఉంటారు. కానీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో చేసిన అభివృద్ధి చెప్పుకునే దానికంటే చూపిస్తాం. మీరందరూ వస్తే బ్రహ్మదేవం గ్రామంలో మేము చేసింది ఏంది, మీరు చేసేది ఏంది, ఇద్దరు వేరియేషన్ చూసుకుందాము. ఆ విధంగా అయినా ప్రయాణిద్దాం. లేదంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు చేసిన బ్రహ్మదేవి గ్రామంలోని డ్రైనేజీలో మా గుందులో నుంచి నేరుగా శివాలయం మీది డిస్కంటిన్యూ అయ్యి ఆ వాటర్ బుడ్డి డ్రైన్లో ఏ విధంగా పోవాలి అనేది తెలియక ఈరోజు ఆడ డీకంపోస్ట్ అయిపోయి దోమలు, గుడ్లు, జనాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరియు పరమటీదిలో బోబేపల్లి అంకయ్య గారి వీధిలో కూడా ఆ వాటర్ని, డ్రైనేజీని ఇక్కడ మాకు దాసరి వెంగళలక్ష్మమ్మ అనే ఒక లేడీ అరెకరా పొలం ఉంటే ఆ పొలం మీద ఆమె ఆధారపడి జీవించాల్సి ఉంటే దానిలో పెట్టేసి ఈరోజు ఆ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆమె ఆ సేద్యం చేసుకోవడంలా, ఆ పొలం పండించుకోవటంలా. ఇటువంటి పొరపాట్లు మీరు చేసి మేము ఏమీ చేయలేదు అనడం చాలా కరెక్ట్. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం.